అన్ని రెడీ అయినా ఇదే ఈ సైడ్ చే పొలం ఒకసారి వచ్చిన మళ్ళీ రానంటున్నారు వీళ్ళందరినీ తీసుకురాడం నేను ఆనంద తంటాలు పట్టం తెలుసా అండి అంటే వాళ్ళు స్టేజ్ మీద ఏం చేస్తారు మాకు తెలియకలేదా పీటా సెంతం వన్ బై వన్ హలో ఏమయ్యా లోపలికి వచ్చేటప్పుడు డోర్ తీసుకుని రావాలని తెలీదా మీరు నా మీద ఎక్స్పెక్ట్ తీస్తున్నారేమో అదా హ్యాండిల్ సైజ్ సరిపోయిందో లేదో చూస్తున్నారా సరిపోయిందా బాగా వాట్స్ యువర్ టాలెంట్ ఏముంది డోర్లు గుర్తుకోవటం

సింగిల్ లెగ్ డాన్స్ రైట్ యూ స్టాప్ చాలా అర్జెంట్ దీని మీద సంతకం పెట్టు ఏంటి సార్ కావాలా బాత్రూమ్ కావాలా బాత్రూమే కావాలి మళ్ళీ వచ్చి అండ్ ఫైనల్ సెగ్మెంట్ ఓవర్ బాత్రూమ్ ఖర్చు టూ ల్యాక్స్ నెక్స్ట్ ఏంటి భయ్యా పూజ చేస్తున్నాడేంటి సారీ సార్ సారీ సార్ అయినా మీరు అక్కడేం చేస్తున్నారు సార్ డోర్ హ్యాండిల్ సరిపోతుందో లేదో చూస్తున్నా సరిపోయిందా సార్ బాగా నా పేరు వెంకటరమణ ఐఎమ్ ప్యారిస్ ప్రసాద్ గ్లాడ్ టు మీట్ యూ సార్ మీకేమైనా అనిపించిందా నీకేమైనా అనిపించిందా మీ చేయి తగలగానే ఇది అనిపించింది కానీ క్లారిటీ లేదు ముందు ముందు అన్ని క్లారిఫై అవుతాయి కూర్చో థ్యాంక్ యూ అన్నట్టు వాట్ ఇస్ అవర్ టాలెంట్ వింటర్ లాక్ విజం సార్ వింటర్ కల్ లాగడానికి అంత దూరం నుంచి వచ్చావా వెంట్రుకు లాగడం కాదండి వెంట్రుకు లాక్ మీకు ఐడియా లేదనుకుంటాను చిన్న శాంపుల్ చూపిస్తాను రే చిట్టుబాబు వీళ్ళకి ఏం తెలిసినట్లేదు బాబు సార్ గుడ్ మార్నింగ్ చెప్పు గుడ్ మార్నింగ్ ప్రసాద్ గారు ఏంటి బొమ్మలాటకు రెండు లక్షల అదేంటి మూర్తి గారు అన్ని మాట్లాడుకొని రేట్ ఓకే అనుకున్న తర్వాత తీర్చిచ్చాను మీకు తెలుసు కదా నా పేరు వెంకటరామణ స్వామి పేరు నాకు ఎవరన్నా అన్యాయం చేయాలని చూస్తే వాళ్ళే అన్యాయం అయిపోతారు సెంటిమెంట్స్ భయపెడతానండి డబ్బులు ఎక్కువైనా ఫీల్ అయ్యాం ఇజ్ ఇట్ రాంగ్ నా ట్రాక్ రికార్డ్ తెలియక మీరు అలా ఫీల్ అవుతున్నారు నేను చూపిస్తాను అండి నా డీటెయిల్స్ అన్నీ మీరు ఒకసారి చూసారనుకోండి మీ డౌట్స్ అన్ని క్లియర్ అయిపోతాయి తర్వాత చూడొచ్చు ముందు చూసి తాగబోయా ఊరికే ఉందండి డబ్బులు పెట్టేవాళ్ళు మీ అనుమానాలు మీకు ఉంటాయి అవన్నీ క్లియర్ చేసే బాధ్యత నాది ఇక్కడ చూడండి నేను బాబు గారు ఆయన ఏమన్నారు తెలుసా చాలా ఎక్సలెంట్ గా చేస్తా వెంకటేశ్వర్లో రైతులకు గిట్టుబాటు ధర లేకపోయినా నే ప్రోగ్రాం పెట్టిన వాళ్ళకి పైసాకి పైసా గిట్టుబాటు అవుతుంది ఆ విధంగా నువ్వు ముందు పోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను కీర్తి శేషులు వైఎస్ఆర్ గారు ఏమన్నారు తెలుసా అయ్యా రోషే గారు మన వాళ్ళు వన్ జీరో ఎయిట్ కి ఫోన్ చేస్తే రై రై రైమని వచ్చి వాళ్ళనట్టు వెంకికి ఫోన్ చేస్తే తన బైక్ మీద సై సై సైమని వచ్చి వాళ్తాడయ్యా అంతేకాదు కడుపుబ్బా నవ్విస్తాడయ్యా అలాంటి టాలెంట్ ఉన్నటువంటి వ్యక్తికి వంద రూపాయలు ఎక్కువ నువ్వు మిమిక్రీ కూడా చేస్తావా ఏంటండి కవితలు రాస్తాను పాటలు పాడతాను ఈ మధ్య నా డ్రీమ్ గర్ల్ వర్ణిస్తూ పాట రాశాను అది ఎక్కడ పాడినా సారీ వెంకటరమణ నీలో ఇంత టాలెంట్ ఉందని తెలియక రెండు లక్షలు ఫీల్ అయ్యాను ఇప్పుడు తక్కువని ఫీల్ అవుతున్నాను జ్యూస్ తీసుకో పెద్దలు ముందు మీరు ఇప్పుడు పెళ్ళాడు నువ్వు తీసుకో ఓకే థాంక్స్ వెల్కమ్ దయచేసి సంతకం చేయవయ్యా సంతకం ఏంటి సార్ అగ్రిమెంట్ మీద కరెక్టే ఇది చాలా ఇంపార్టెంట్ కదా తర్వాత ఇంకోటి ముందు సంతకం చేయవయ్యా దుర్మోతర్ చేస్తోంది లెక్క మారింది గ్లాస్ మార్కెట్ సార్ ఇది చూడండి మీరు నాకు ఒక్క రూపాయి ఇవ్వలేదు కదా ఇక్కడ మొత్తం ఇచ్చినట్టు రశ ఉంది తర్వాత తోలేవయ్యా లేదంటే ఇప్పుడే చూడాలి లేదా నేను తప్పు చేసాను పాపం మీ కడుపులో ఉండిపోతుంది అంత బైట చాలా ఉంది అయ్యా ఏంటి వచ్చేది పాత్రముకి పాత్రమా ముందు అగ్రిమెంట్ సెట్ చేసాలండి లేదా డూరుమూర్తో వచ్చేసింది ఇంతకీ నేనే చెప్పాక అగ్రిమెంట్ తయారు చేయాలంటే చాలా టైం పడుతుంది సార్ దగ్గర రెడీగా ఉంది ఇలాంటి విషయాలు నేను చాలా కేర్ఫుల్ గా ఉంటాను ఇదిగో అగ్రిమెంట్ సార్ తీపట ఆగండి ఏ ఒక్కస నా వల్ల కాదు యా జస్ట్ ట్వంటీ ఫోర్ చేస్తే 24 పే చేస్తే నా వల్ల కాదు యా బాబు నేను చదువుతాను మీరు ఉండండి ఆ రండి పానికి దణం పెడతా దణం పెడతారే వెంకీ అర్జెంట్ అన్నారు కదా పెళ్లి చేసుకో పని అయిపోద్ది అర్జెంటేమో క్లాస్ ఎలా మారింది బాగానే ఉన్నా అగ్రిమెంట్ లో చిన్న పొరపాటు జరిగింది ఆ నేను అన్ని జాగ్రత్తలు చూసుకొని సరి చేశానులే నీ పెళ్లి గురించే రా మా దిగులు అంతా అనవసరంగా నా పెళ్లి గురించి దిగులు పడకండి టైం వస్తే అదే జరుగుతుంది రేపే ఇక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిపోతున్నాం మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఫోన్ చేస్తాను ఇప్పుడు చూడు వాడికి టెన్షన్ నువ్వు మామూలు కాదు ఉంటా అదేంటి భయ్యా చూసుకోకుండా వెళ్ళిపోతున్నాడు చూసుకున్నాకుంటుందిరా టెన్షన్ మన అగ్రిమెంట్స్ ఇందులోనే ఉన్నాయి కదా ఇందులోనే ఉన్నాయి ఇదేంటరా వీడు మన ఫోటోలు పెట్టుకొని తిరుగుతున్నాడు అసలు ఈ సూట్ కేస్ వీడిదేనా సార్ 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 ప్లీజ్ సార్ ప్లీజ్ సార్ ప్లీజ్ మా బ్యాంక్ లో రెండు కోట్లు అప్పు తీసుకున్నారు తీర్చపోతే జైల్లో పెట్టేస్తాను అంటే దరిద్ర కోట్ ఎదవల్లారా అని ట్రాన్సాక్షన్ బాగా చేస్తావు నువ్వు ఉండవల్ల అనుకున్నారు అది వెంకీ సూట్ కేసు అనేది తీశారు కదా నాకెలా తెలుసు అనుకుంటున్నారా చెప్పాడు కదా శ్రీవారి పేరు తనకి అన్యాయం చేస్తే వాళ్ళే అన్యాయం అయిపోతారని

ఒచోళ్ళ ఎవరు అనుకున్నావ్ మామూలు ఎవరు అనుకున్నావా వాళ్ళ కోసం వెయిట్ చేయలేరా వెయిట్ చేయండి అరే సూప్ిక ఇది వరకేపుడు తెలియదు కనుకే మనసుక పరుగులు తీసే అని ఇప్పుడే తెలిసిను కనుకే కనులిక కలలే రాసే అరే నా దొయే ముందోని చూపే చెప్పిందే ఏద ఏదోలే నందే సాహన దశమి

వరకెప్పుడు తెలియదు కనుకే మనసుక పరుగులు దాహనా దశమి వచ్చిందే ఓలమి రేహనా చలిమి చెయ్యలే ఇది అని ఇప్పుడే తెలిసాను కనుకే కనుని మావయ్య ఈ హాలిడేస్ కి వీళ్ళు బోల్డ్ అని ప్లాన్స్ వేసుకుంటే కాదు మా ప్రసాద్ మావతో వెళ్తేనే ఫన్ ఉంటుందని వీళ్ళని కన్విన్స్ చేసి తీసుకొచ్చాను మరి నువ్వేం చేస్తావో నాకు తెలీదు డోంట్ వరీ నానా మీ ప్రోగ్రామ్ బోర్ కొట్టిందనుకో షాపింగ్ చేసుకోండి జర్నీ బోర్ కొట్టిందనుకో బోర్డు అంత డబ్బు పెట్టి తీసుకొచ్చాం వాళ్ళు మిమ్మల్ని ఎంటర్టైన్ చేస్తారు ఇక్కడ కూడా చేస్తారా ఎక్కడైనా చేస్తారమ్మా ఏంటి పోయా నీ మేనకోడల్ని ఏదో ప్రిన్సెస్ లాగా ట్రీట్ చేస్తున్నావు ప్రిన్సెస్ లా ట్రీట్ చేయటం ఏంట్రా ప్రిన్సెస్ ఏ వందల కోట్లు ఉన్నాయి అక్కడ తను తలుచుకుంటే జాన్సర్ గ్రేట్ జస్ట్ లైక్ దిస్ సాల్వ్ చేస్తుంది చూడండి ఏదో టికెట్ కొనుగోలు ట్రావెల్ చేసిన ఎంజాయ్ చేస్తున్నావు మరి ఏం చేయమంటారు సార్ టాలెంట్ చూపించబోయే వాయస్ మన ఇంటర్వ్యూలో కూడా ఛాన్స్ రాలేదు తప్పకుండా అరే రండి వెరైటీ ఉంటుందని మధ్య తమిళ క్లాసికల్ విపరీతంగా ప్రాక్టీస్ చేసాం వదలమంటారా వదులు

జీవన గురూపం సౌందర్యా ఏట్రా నా డ్రీమ్ బేల్ కనిపించేసింది అవునా ఎవరురా అమ్మాయి అమ్మాయి పేరు పూజ చాలా బాగుంది కదా మన ఆర్గనైజర్ ప్రసాద్ ఉన్నారు కదా అండ్ స్వయన మ్యానగార్డ్లు పెళ్ళి అంటూ చేసుకుంటే ఆ అమ్మాయినే చేసుకోవాలని ఫిక్స్ అయ్యి అయ్యేలే నువ్వు ఫిక్స్ అయ్యావ్ సరే నిన్ను చేసుకోవడానికి ఆ అమ్మాయి ఫిక్స్ అయిందా అవుతుందిలే బాబాయ్ అన్ని అనుమానాలు నీకు అసలే టైం తక్కువ ఉంది నువ్వు పని చెయ్యి కళమందరిలో సమస్యలు ఉంటుంది నువ్వు పిన్నిని తీసుకెళ్ళి పెళ్లి బట్టలు గోల్డ్ తీసుకొని పేరు చేస్తే డిస్కౌంట్ ఇస్తాడు ఉంటాను చూరపునే ఇది ఏలూరు కాదు యూరప్ ఆ వెంకీ గారు దొరికారా ఎలా భయ్య వాడు నా మ్యాన్ మేనగోడని లవ్ చేస్తున్నాడు అప్పుడు నువ్వే వాడికి దొరుకుతావు కదా భయ్యా నా మ్యాన్ మేనగోళ్ళు వాడిని లవ్ చేయట్లేదు కదా అయితే నా మ్యాన్ మేనగోళ్ళు కూడా వాడిని లవ్ చేస్తున్నట్టు నమ్మించి వాడితో ఫుట్బాల్ ఫుట్బాల్ ఆడేస్తాను ఈ ఐడియా సూపర్ గా ఉంది ప్రసాద్ గారు ఏంటి సార్ ఇది వాళ్ళు ఏదో ప్రోగ్రామ్ ఇవ్వడానికి వచ్చారు వాళ్ళతో గేమ్స్ ఎందుకండి ఏరా మూర్తి నువ్వు ఇక్కడే ఉన్నావా సెల్ఫోన్ మార్చొచ్చు కదరా సెంటిమెంట్ సార్ మీ అబ్బాయి ఫోటోనా అవునండి ఈ విషయం ఎవరికైనా తెలిసిందనుకు నీ కొడుకు మీద ఫోన్ జాగ్రత్త దారా శాడిస్ట్ మీద వాళ్ళారా పసిబిడ్డ మీద ఒట్టేస్తారా వాట్ నేను అతని డ్రీమ్ గర్ల్ నా అంతర్తో ఆగాడా ఇంటికి ఫోన్ చేసి పెళ్లి ముహూర్తాలు కూడా పెట్టిస్తున్నాడమ్మా అతనికి ఏమైనా పిచ్చా ఆల్మోస్ట్ అంతేనమ్మా ఇలాంటి వాళ్ళకి ఎదుటి వాళ్ళ అభిప్రాయాలతో సంబంధం ఉండదు అందుకే నువ్వు కూడా వాడిని డ్రీమ్ బాయ్ అని కదర్ ఇచ్చావనుకో వాళ్ళు ఉన్న చిత్ర విచిత్ర విన్యాసాలన్నీ గ్రాఫిక్స్ లో బయటకు వస్తాయి ఆ తర్వాత మనకు ఫన్నే ఫన్ను సర్దా కోసం అతనితో ఆడుకోడండి మావయ్య వదిలే ఇదేనమ్మా మీతో వచ్చిన ప్రాబ్లం ఎంటర్టైన్మెంట్ కావాలంటారు ఎక్సలెంట్ ఐడియా చెప్తే కోఆపరేట్ చేయరు మీరేనే చెప్పండి అమ్మా ఏ పూజ ఇంట్రెస్టింగ్ గా ఉంది లెట్స్ ప్లే ది గేమ్ అది కాదే పాపం నువ్వు మమ్మల్ని ఎంటర్టైన్ చేయడానికి తీసుకొచ్చు ఎంటర్టైన్ చేయాలి

నీ పాట విన్నప్పటి నుంచి తన్ని ఫ్యాన్ అయిపోయింది నీతో ఏదో మాట్లాడాలని ఒకటే గొడవ అందుకే తీసుకొచ్చా ఆ నీకు అభ్యంతరం లేదు నాకేం అభ్యంతరం చెప్పండి పూజ ఐ గాట్ ఇట్ పిల్లలు మీరు వెళ్ళి రెస్టారెంట్ లో కూర్చొని మాట్లాడుకోండి ఏదో మాట్లాడుతున్నారంట కదండి యా యు నో వెంకి టుడే ఇస్ మోస్ట్ మెమరబుల్ డే ఇన్ మై లైఫ్ అండ్ ఐ డోంట్ థింక్ ఐల్ నెవర్ ఫర్గెట్ దిస్ డే ఎనీవే ఐ యు మ్యారీడ్ yes yes what మీకు పెళ్ళైపోయిందా ఏ యాదవ్ చెప్పాడండి ఇప్పుడు మీరే చెప్పారు కదండి అదేదో పరధ్యానంలో క్రియేటర్ కదా ఎస్ అనేశాను ఇప్పుడు పూర్తి స్ఫురతో చెప్తున్నాను నాకు అసలు పెళ్ళే కాలేదు థాంక్యూ దేవుడా ఆయనకు పెళ్ళ అవకపోతే నువ్వెందుకు హ్యాపీగా ఫీల్ అవుతున్నావు మాకేం అర్థం కావట్లేదు నాకు అర్థమైందిలే అన్నట్టు వెంకీ గారు ఆర్ దాయ్యూ మీ ఏజ్ ఎంత ఈ ఏజ్ అంటే ఈ ఏజ్ లో వచ్చిన కాంట్రవర్సీ ఉంది వదిలేండి ఏంటండి అది మా మమ్మీ డాడీ సరిగ్గా రాసుకోలేదు కానీ నాకు బండి గుర్తుందండి కరెక్ట్ గా నా టెన్త్ ఎగ్జామ్స్ రోజునే ప్రేమ దేశం రిలీజ్ అయింది ప్రేమ దేశమా ప్రేమ సాగరమా ప్రేమ సాగర్ అక్కడ ప్రేమ దేశం ఎక్కడ మొన్న ఆ అబ్బాసు వినీత్ నాకు అన్ని గుర్తున్నాయి ముస్తాఫా ముస్తాఫా ప్రేమ అన్నీ ఆ లెక్కను చూస్తే 26 27 28 ఆ మధ్యలో అక్కడ ఉంటుంది బట్ యు లుక్ సో యంగ్ వాట్స్ ద సీక్రెట్ అనవసరంగా ఎక్కువ కమిట్ అయిపోయాను సీక్రెట్ ఏమీ లేదండి జస్ట్ ఫుడ్ హ్యాబిట్స్ నేను ఎంఎస్ డైట్ ఫాలో అవుతాను అంతా సత్యనారాయణ రాజు గారండి ఆయన అన్ని తినమంటారండి ఉదాహరణకి పచ్చకూరలు పచ్చి కాయగూరలు పచ్చి బాదం పప్పు పచ్చి జీడిపప్పు పచ్చి పెసరపప్పు పచ్చి కందిపప్పు పచ్చి శనగపప్పు ఇలా అన్ని పచ్చిది తినేయాలి ఈ టైం దంచిన డ్రై ఫ్రూట్స్ చప్పరించాలి ఇది మాత్రం మీరు కూడా ఫాలో అవండి ఎప్పుడు యంగ్ గా ఫ్రెష్ గా ఉంటారు అంటే మీలాగ అన్నమాట రైట్ మీతో మాట్లాడుతుంటే నాకు అసలు టైమే తెలియట్లేదు వెంకీ ఐ మాట్లాడింది చాలు అంకుల్ కోపొడతారు పద పద అలాగే ఓకే వెంకీ సీ యు లేటర్ ఓకే టేక్ కే బై పిలిచేరా లేదే ఓ పిలిచినట్టు అనిపిస్తేను సారీ బాయ్ బాయ్

నీ చేతి స్పర్శకి నా ఊపిరి బరువైంది దవడ కండరం బిగుసుకుంది వలపు లేక శ్మశానమై ప్రేమ కోసం నా హృదయాంతరాలు నొప్పులు పడుతుంటే నీ రాకతో నా హృదయాంతరాలు పురిటి నొప్పులు పడుతుంటే నీ రాకతో అనుభూతి కలిగింది సజనా వెంకీ సారీ డిస్టర్బ్ చేశానా లేదు చెప్పండి దగ్గర నుంచి

నాకు డ్రీమ్ గర్ల్ ఉందని చెప్పానే ఆ పాట కూడా పాడాను అది మరి ఎవరో కాదు మీ మేన కోడలు పూజ సార్ మీరు అలా కోపడకండి చెప్పేది ప్రశాంతంగా వినండి ఏంటి ప్రశాంతంగా వినేది నా మేన కోడలు డ్రీమ్ గర్ల్ ఫిక్స్ అయిపోతావు నువ్వు అలా ఫిక్స్ అవడానికి కూడా రీజన్ ఉంది ప్రసాద్ గారు నిజానికి రైల్వే స్టేషన్ పూజను చూడగానే తను డ్రీమ్ గర్ల్ తెలిసిపోయింది కానీ మనసులోనే దాచుకున్నాను ఇందాక తన మాటలను బట్టి తనకు కూడా నా మీద ఏదో ఉందని స్మెల్ చేశాను ఆ ధీమాతో ఇప్పుడు మీతో ధైర్యంగా చెప్పాను ప్రేమంటే ఇదేనా నువ్వు ఫిక్స్ అయినప్పుడు

ఏంటి భయ ఇది నీ మేనకోడ్లు వెంకి ఇష్టపడుతుందన్నావు మరి ఇంతలో ఆ రాజుతో ఇక ఇకలు పక్కపక్కలు ఏంటి అదే నాకు అర్థం కావట్లేదు నాకు అర్థమైంది వందల కోట్లు ఆస్తున్న ప్రాక్టికల్ గా ఆలోచించి తన రేంజ్ మనసు లో అంతేకాదు అమ్మాయి తన కాబోయే వాడు శేఖరాజు లా స్టైలిష్ గా ఉండాలని కోరుకోవటంలో తప్పేం లేదుగా అదంతా కాదురా వెంకి చాలా సెన్సిటివ్ ఈ విషయం తెలిస్తే డిసప్పాయింట్ అయిపోయి డిప్రెషన్ వెళ్ళి ఫ్రస్ట్రేషన్ లో కన్వర్ట్ అయి పర్వర్షన్ లో డైవర్ట్ అయ్యి కృంగి కృషించిపోతాడేమో నాకు భయంగా ఉందిరా